శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశ వందనములు తెలియజేస్తూ భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగం నుండి ఈవేళ మనం 41వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యద్యద్విభూతిమస్తత్వం శ్రీమధూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. భగవానులు చెబుతూ ఉన్నారు, ఈ ప్రపంచమున ఐశ్వర్యయుక్తమైనదియు కాంతివంతమైనదియు నిర్మలమైనదియు ఉత్సాహముతో కూడినదియు శక్తివంతమైనదియు నగు వస్తువు లేక ప్రాణి ఏది ఏది కలదో అది అది నా తేజస్సు యొక్క అంశము వలన కలిగిన దానిని గాని నీ వెరుంగుము అర్జున అని అర్జునుడ వారి ద్వారా యావత్ ప్రపంచమునకు ఈ సందేశాన్ని ఇచ్చాడు పరమాత్మ. జ్ఞాన ఐశ్వర్యము, మనోనిర్మలత్వము అనగా బాహ్య అభ్యంతర శుద్ధి, ధర్మము ఎడల మోక్షము ఎడల ఉత్సాహము ఎచట నుండునో అచట సాక్షాత్తు పరమాత్మ వెలుగుచున్నారని గ్రహింపదగును. మనకు చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది. నిజంగా దైవ అనుగ్రహమునకు పాత్రులైనటువంటి వారు దైవము దేదీప్యమానముగా ఎవరిలో ప్రకాశిస్తూ ఉన్నది అనే అనుమానం వస్తూ ఉంటుంది. ఇక్కడ భగవానుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ఎవరైతే సత్కర్మముల యందు సద్భావన కలిగి సదాచరణ కలిగి తన స్వస్వరూపాన్ని తాను తెలుసుకోవాలి అనే ఒక విషయంలో ఆ క్రియ యందు ఉత్సాహము కలిగి నిరుత్సాహము లేకుండా శ్రద్ధావంతులై నిజమైనటువంటి జిజ్ఞాస కలిగి అనన్య చింత అనన్య భక్తి కలిగి ఎవరు ఉంటారో అక్కడంతా నేను ఉన్నట్టుగానే నువ్వు గ్రహించు అని ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాడు పరమాత్మ. సర్వంత్రయామి అయినటువంటి పరమాత్మ అటువంటి చోట్లలో విశేషించి ఉంటాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. మన వాళ్ళు అంటారు, భగవంతుడి కోసం ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు భగవంతుడు ముందుకొస్తాడు అని అంటూ ఉంటారు. శరణాగతుడైనటువంటి భక్తుణ్ణి పరిరక్షించడానికి పరమాత్మ ఉన్నాడు అంటాడు.
శరణాగతుడైనటువంటి వాడు, అహంకార రహితుడైనటువంటి వాడు, గురువుని ఆశ్రయించినటువంటి శిష్యునికి గురు కరుణ లేకపోతుందా? నిండుగా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్రయించాడు అర్జునుల వారు, శరణాగతుడయ్యాడు. సర్వము నీవే కృష్ణ, నాకు దిక్కు తోయకున్నదయ్యా, నీవే నాకు దిక్కు, దారి చూపెట్టు అని శరణు వేడినందువలన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి బోధ తెలియచేశారు. ఈనాటి కాలములో కూడా శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపమైనటువంటి గురుమూర్తులు లేకపోలేదు. అర్జునులు లాంటి నిశ్చయము కలిగి శరణాగతుడైనటువంటి శిష్యులు ఈ రోజు కూడా జీవన్ముక్తులై జీవిస్తూనే ఉన్నారు. మన కళ్ళ ముందే ఉంటే కూడా మనకు తెలియకుండా ఉన్నదే కానీ అటువంటి వాళ్ళు లేరు అనడానికి వీలు లేదు అని మనం గ్రహించవలసి ఉంటుంది. భగవత్ తేజము యొక్క అంశము వలన అట్టి పవిత్ర గుణము సంభవించునని చెప్పుట వలన భగవత్ తేజము ఈశ్వరీయ శక్తి అనంతమని, అందలి ఏ ఒకానొక అంశము వలననో ఇట్టి ఉత్తమ విభూతి ఉత్సాహాది సద్గుణము సంభవించునని తెలియచున్నది. కాబట్టి జనులట్టి సద్గుణములకు తమ హృదయములందు స్థానమొసంగి తద్వారా భగవత్ సాన్నిధ్యమును అనుభూతమనర్చుకొనవలెను. మరియు ఆ ప్రకారములైన సుగుణము లెవని యందు ఉండునో ఆతడే జాతి, అతడు యా జాతి వాడైనా లింగ కుల వయో భేదములు లేక భగవంతుని వలె ఉండగలడు, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు అని మనకు ఈ యొక్క 41వ శ్లోకం 10వ అధ్యాయం తేట తెలుగు చేసినది. విభూతి భగవత్ విభూతులన్నీ కూడా ఒకటేనని, భేదభిప్రాయములు వారి వారి భావముల వలన తోయబడుతూ ఉన్నదే కానీ ఉన్నది ఒకే దైవం అని మనకిక్కడ నిశ్చయమైనది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.